నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లెటూరు స్టైల్లో గోంగూర పచ్చిమిర్చి టమోటా రోటి పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని అలాగే ఈ గోంగూర పచ్చడి వేసుకొని తింటే అసలు అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోనే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనకి గోంగూర పచ్చడికి కావాల్సినవి బాగా క్లీన్ చేసుకున్న 2-3 సార్లు కడిగిన గోంగూర, అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే 2 టమాటాలు పెద్ద సైజువి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నోరూరించే కమ్మనైన గోంగూర పచ్చడి అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో చూపిస్తున్నాను ఎలా చేయాలనేది, తప్పకుండా ట్రై చేసేసేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. అలాగే జీలకర్ర, అలాగే మినప్పప్పు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే ధనియాలు. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇవన్నీ కూడా మాడిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటాలు కట్ చేసి తీసుకున్నాం కదండి, ఈ టమాటాలను కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గళ్ళుప్పు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. పచ్చడికి సరిపోయేంతగా గళ్ళుప్పు వేసుకోండి. అలాగే ఒక 5 నుంచి 6 వరకు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా మనకి మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ ఉంటే సరే, లేదంటే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ గోంగూరను వేసుకోవాలి. వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని గోంగూర మొత్తము దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
గోంగూర తొందరగానే ఉడికిపోతుందండి. మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇక్కడ నేను రోట్లో దంచుతున్నానండి. ముందుగా టమాటా గుజ్జుని ఇందులోకి వేసుకొని కొంచెం మెత్తగా దంచుకోవాలి. మీకు ఇష్టమైతే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం దగ్గరగా ఉడికించుకున్న గోంగూరను కూడా ఇందులోకి వేసుకొని దంచుకోవాలి. రోట్లో చేసుకుంటే ఆ పచ్చడి టేస్టే వేరు కదండి, చాలా చాలా యమ్మీగా ఉందన్నమాట. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒక 2-3 సార్లు దంచుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా దంచుకోవద్దు. మనం తినేటప్పుడు పంట కింద ఉల్లిపాయ తగులుతుంటే చాలా చాలా యమ్మీగా ఉంటుంది. పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ పచ్చడిని. చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. తింటే కూడా అంతే టేస్టీగా ఉందండి. రోటి పచ్చళ్ళు ఎవరు ఇష్టపడరు చెప్పండి? మా ఇంట్లో అందరికీ కూడా రోటి పచ్చళ్ళు అంటే చాలా చాలా ఇష్టం. ఇంకా రోటి పచ్చడి అయిపోయిన తర్వాత ఆగుతామా చెప్పండి? ఇంకా వేడి వేడి అన్నం పెట్టుకొని నేనైతే కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నాను. చాలా చాలా టేస్టీగా ఉందండి అసలు. పక్కా పల్లెటూరు స్టైల్లో గోంగూర, పచ్చిమిర్చి, టమోటా పచ్చడి రెడీ అయిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేస్తారు కదా, మీకు కూడా నచ్చింది కదా. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.